అందరికీ నమస్తే, welcome to Anu's kitchen. ఈరోజు చామదుంపల పులుసు తయారు చేసుకోవడానికి ముందుగా చామదుంపలు అనేది కుక్కర్లో వేసేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకుంటే చామదుంపలు బాగా ఉడికిపోతాయి. ఈ ఉడికిన చామదుంపలు అన్నీ కూడా ఈ పైన అన్నీ ఈ విధంగా చెక్కు చెక్కు తీసేసుకొని ఈ విధంగా పెట్టేసుకుందాం. ఇక్కడ మనకి చామదుంపలు ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి ఇక్కడ మనం చింతపండు యాడ్ చేసుకోవాలండి. చింత సేమ్ ఉసిరికాయ అంత చింతపండు తీసుకోవాలి. ఈ విధంగా వాటర్లో నానబెట్టేసుకోవాలండి. ఈ విధంగా పీసెస్ అన్నీ కూడా కట్ చేసేసుకుందాం. చామదుంపలు కావాలి అనుకుంటే ఇలాగే వేసుకోవచ్చండి, లేకపోతే చిన్న చిన్న పీసెస్ కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. కానీ ఇలా చిన్న పీసెస్ కట్ చేసి వేస్తేనే చాలా బాగుంటుంది. ఈ విధంగా పీసెస్ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్న వాటిని ఇప్పుడు మనం పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చామదుంపలు పులుసు తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. Two tablespoon oil add చేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిన వెంటనే ఒక పావు టేబుల్ స్పూను మెంతులు. పులుసులో మెంతులు మాత్రం వేయటం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, ఒక ఎండుమిర్చి. బాగా వేగిపోయిన వెంటనే కూడా కొద్దిగా కరివేపాకు. వెంటనే పోపు గింజలన్నీ కూడా బాగా వేగిపోయిన వెంటనే నేను ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. అలాగే ఇట్లా లాంగ్గా కట్ చేసుకొని పచ్చిమిర్చి తీసుకోవాలండి. పులుసులకి లాంగ్గా పచ్చిమిర్చి కట్ చేసి ఉల్లిపాయ ఈ విధంగా వేగిపోయిన వెంటనే కూడా ఒక్క టమాటా తీసుకున్నాను. టమాటా కూడా యాడ్ చేసేసుకున్నాను. టమాటా కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా బాగా మగ్గించేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నాం. ఇవన్నీ మగ్గుతూ ఉండగానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. టమాటా సాఫ్ట్గా అయిపోయిన వెంటనే కూడా నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. చింతపండు పులుసు యాడ్ చేసేస్తున్నాను. దీంట్లో పులుసు అంతా కూడా ఈ విధంగా బాగా మగ్గుతుంది. మగ్గుతూ ఉండంగానే ఇక్కడ మనం కొత్తిమీర యాడ్ చేసేస్తున్నాను. చామదుంపలన్నీ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసి ఇక్కడ చామదుంపల ముక్కలన్నీ కూడా యాడ్ చేసిన వెంటనే కూడా వాటర్ యాడ్ చేసుకోకండి. ఒక వన్ మినిట్ వరకు కూడా ఈ విధంగానే పులుసుతో పాటు అప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. దుంపలన్నీ కూడా వన్ మినిట్ ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే కూడా ఇక్కడ నేను వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. పెట్టేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా పులుసు కొద్దిగా చిక్కపడిపోయి ఆయిల్ అంతా కూడా కర్రీకి సపరేట్ అయ్యేంత వరకు కూడా ఇప్పుడు ఓపెన్ చేద్దాం. చూసారా, ఈ ఆయిల్ అంతా కూడా ఇప్పుడిప్పుడే సపరేట్ అవుతుంది. పులుసు చిక్కబడిపోతుంది. కలర్ఫుల్గా ఉందో, ఎంత టేస్ట్గా ఉంటుందంటే అండి, అసలు చామదుంపల పులుసు చాలా బాగుంటుంది. పులుసు అంతా కూడా బాగా చిక్కపడిపోయిందండి. ఈ విధంగా చాలు. ఇంకా స్టవ్ బంద్ చేసేసుకుందాం. ఇది ఇంకా చల్లారిపోయిన తర్వాత బాగా చిక్కబడిపోతుంది. ఇలాంటప్పుడే మనం దించేసుకోవాలి. ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేసి వీడియోని లైక్ చేస్తూ ఉండండి. T Anu's kitchen subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.